వశిష్ఠ మహర్షుల వారు రాజర్షి అయిన జనకునకు ఇంకా ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ జనకరాజా, ఈ కార్తీక మాసంలో స్నాన, దాన, జప తపాలలో దేనినైనను ఇంకొంచెం ఆచరించినా విశేష ఫలితము దక్కుతుంది. బద్దకించి సుఖాలకు లోనై ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించరో అట్టివారు జన్మజన్మలకు కుక్కగా జన్మిస్తూనే ఉంటారు. పాపాత్ములై కోటి పర్యాయాలు చండాలయోనియందు జన్మించి చివరకు బ్రహ్మ రాక్షసులుగా మారిపోతారు. దీనికి నిదర్శనంగా ఒక కథ వినిపిస్తాను, శ్రద్ధగా విను.
చిదానందరూప శివోహం శివోహం.
కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సకల శాస్త్ర పారంగతుడు, సదాచార నిష్ఠాగరిష్ఠుడు, అసత్యమాడని వాడుగా, సర్వభూత దయాపరుడుగా, సత్ప్రవర్తనతో ఉండేవాడు. పరమ